Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. So అందరికీ ముందుగా wish very happy new year అండి. ఈ కొత్త సంవత్సరం అందరికీ ఎంతో సంతోషకరంగా గడవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు మీతో ఇంకొక వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో మేము మా new year celabrations ఎక్కడ చేసుకున్నాము, ఎలా జరుపుకున్నాము, ఆ రోజంతా ఎలా గడిచింది ఈ వీడియోలో మీకు మొత్తం చూపిస్తానండి. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, sowjanya mohan, లైక్ చేయండి, షేర్ చేయండి. సో సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే మేము మా ఫ్లోర్లో ఉన్న వాళ్ళం మొత్తము మాట్లాడుకున్నాము. ఫస్ట్ బయటికి ఎక్కడికి వెళ్ళకుండా మన ఫ్లాట్లోనే ఒక చోట చేసుకుందాము సెలబ్రేషన్, పిల్లలు అందరం కలిసి అని చెప్పేసి మాట్లాడుకున్నాము. దానికి తగ్గ ప్రిపరేషనే మేము ఇప్పుడు చేస్తున్నాము. అలాగే ముందు రోజు ఏమేమి కావాలో కావాల్సిన ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, వంటలకు కూడా మేమే చేసుకుందామని అనుకున్నాము. సో ముందు రోజే మేము మొత్తము లిస్ట్ రాసి పెట్టుకున్నాము, ఏ ఏ ఐటమ్స్ తయారు చేసుకోవాలి అండ్ వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అని చెప్పేసి ముందు రోజు రాసుకున్నాము. ఆ నెక్స్ట్ డే అంటే థర్టీ ఫస్ట్ రోజున మార్నింగ్ వెళ్ళేసి మొత్తం సరుకులు తేవడం జరిగింది. సో అన్నీ తెచ్చేసుకొని, సో చూసారు కదా మీరు ఇక్కడ ప్రిపరేషన్ కూడా జరుగుతూ ఉంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఫస్ట్ అయితే మేము గులాబ్ జామ్ స్టార్ట్ చేసాం, ఎందుకంటే గులాబ్ జామ్కి కొంచెం టైం పడితేనే బాగుంటుంది. మొత్తం అరౌండ్ త్రీ టు ఫోర్ ఆ మధ్యలో ఈవినింగ్ స్టార్ట్ చేసాము ఈ వర్క్ అంతా కూడా మేము. అండ్ ఇక్కడ చికెన్ అండ్ మటన్ కర్రీ చేసుకున్నాము, బగారా రైస్, గులాబ్ జామున్ అండ్ పూరి ఇవి ప్రిపేర్ చేసుకున్నాము. సో వాటికి కావాల్సినవి అన్నీ కూడా ముందుగానే తరిగి పెట్టుకున్నాము. ఉల్లిపాయలు అయితే ఏంటి, పచ్చిమిర్చి కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ అందరం కలిసి చేసుకున్నామండి. ఇదంతా కూడా చూసారు కదా, ఇదైతే చికెన్ ఫ్రై కోసం జరుగుతుంది. అండ్ ఇలాగే ఇక్కడ బగారా రైస్ కోసం రైస్ పెట్టేశాము. సో ఒక్కొక్కటిగా అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాం అనమాట. ర్యాండమ్గా అంటే అందరం కలిసి చేస్తున్నాం. సో త్వరగా చేయడానికి అని చెప్పేసి ఒక్కొక్కరు మేము ఒక్కొక్క రెసిపీని తీసుకొని స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. మీన్ వైల్ రెండు మూడు పొయ్యిల మీద మేము చేయడం జరిగింది. ఒకరు బగారా రైస్ అని, ఒకరు చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, అలాగే పూరి పిండి తడుపుకోవడం, ఇలా ఒక్కొక్కటిగా అన్నీ సైమల్టేనియస్గా చేస్తూ ఉన్నాము. ఇట్లా చూస్తున్నారు కదా, ఇక్కడ చికెన్ కర్రీ కోసం వేశారు, ఒక పక్కనేమో చికెన్ ఫ్రై జరుగుతుంది, బగారా రైస్ అది కూడా ఉడుకుతూ ఉంది. అట్లా ఒక్కొక్కటిగా అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. ఈవినింగ్ మా టార్గెట్ సెవెన్ థర్టీ లోపు అన్నీ కంప్లీట్ అవ్వాలని చెప్పేసి, సో అందుకే ఇదంతా చేస్తూ ఉన్నాము. చూసారు కదా, ఇప్పుడు పాపం ఇప్పుడే లేచింది, నిద్ర లేచింది. సో లాస్ట్ ఇయర్ కూడా మేము ఇలాగే సెలబ్రేట్ చేసుకున్నాం. మా ఫ్లోర్లోని అందరం కలిసే సెలబ్రేట్ చేసుకున్నాం. కానీ అప్పటికి ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి వీడియోస్ అనేది లేవు. సో ఈ సంవత్సరం అయినా మిస్ అవ్వకూడదని చెప్పి ఇదంతా కూడా నేను మళ్ళీ తీస్తున్నాను అనమాట. మెమరీగా ఉంటుంది, బాగుంటుంది, మీతో షేర్ చేసుకున్నట్లు కూడా ఉంటుంది అని చెప్పేసి. సో మీరు మీ new year సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారు ఏంటనేది నాకు కామెంట్ ఖచ్చితంగా చెప్పండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి తడిపేస్తున్నాము పూరి కోసము. పూరి అనేది లాస్ట్లో పెట్టుకున్నాం, కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఒక్కొక్కటిగా కంప్లీట్ చేస్తూ వస్తున్నాం అనమాట. అలా అయిపోతూ ఉంది.
ఫైనల్‌గా లాస్ట్‌లో మొత్తం కంప్లీట్ అయ్యాక ఏ ఐటెమ్స్ మేము ప్రిపేర్ చేసుకున్నామో అవన్నీ కూడా చూపిస్తాను. ఇక్కడ ఒక్కొక్కటిగా అలా ప్రిపరేషన్ జరుగుతూ ఉంది. సో, అలాగే ఈ విధంగా ఆహ్, అందరితో కలిసి న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవడం చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ అనిపించింది నాకు పర్సనల్‌గా. సో, చాలా ఎంజాయ్ చేసాం. నేను, పిల్లలు, ఇంకా మా ఫ్యామిలీ, మిగతా పిల్లలందరూ కూడా ఎంతో బాగా ఎంజాయ్.
సో ఇలా అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము రెడీ అవ్వడానికి అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్కి అన్నీ కంప్లీట్ అయిపోయాయి చేయడం ఏవైతే అనుకున్నామో అవన్నీ కూడా. మేము కూడా రెడీ అయిపోయి ఎయిట్ థర్టీ టు నైన్ ఆ మధ్యలో మొత్తం అందరం గ్యాదర్ అయ్యామన్నమాట మళ్ళీ సెలబ్రేట్ చేసుకోవడానికి. సో చూస్తున్నారు కదా, ఇవి టోటల్ మేము చేసిన అవి. రైతా ఇక్కడ, ఇది వచ్చేసి చికెన్ ఫ్రై అండ్ చికెన్ ఇగురు అనొచ్చు కదా, అలాగే బగారా రైస్, ఇది వచ్చేసి మటన్ కర్రీ. సో ఇంకొక బాండీలో బగారా రైస్, ఇది చికెన్ కర్రీ, పూరీలు. పూరీ లాస్ట్లో చేసుకున్నామండి, కొంచెం ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది కదా. అలాగే అండ్ స్వీట్ కూడా గులాబ్ జామున్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే అందరికీ పిల్లలకి పెట్టేసామన్నమాట. చూస్తున్నారు కదా మా వాళ్ళంతా ఎంత ఎక్సైటింగ్గా ఉన్నారు new year సెలబ్రేషన్స్కి. సో వీళ్ళందరికీ ఫస్ట్ పెట్టేసి అంతా అయిపోయిన తర్వాత మేము లాస్ట్లో తినడం జరిగింది. సో చూడండి అందరు హాయ్ చెప్తున్నారు ఇక్కడ. పిల్లలంతా ఇలా ఒక్కచోట చేరితే వాళ్ళ ఎనర్జీకి అసలు తక్కువే ఉండదు, అంత యాక్టివ్గా ఉంటారు.
వీళ్ళైతే ఇక్కడ మంచిగా చిట్ చాట్ చేస్తూ చిల్ అవుతూ ఉన్నారు. సో అలా మేము చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక ఫ్లాట్లోకి తేవడం జరిగింది. ఒక ఫ్లాట్లోకి తెచ్చుకొని అక్కడికే మేమందరం కూడా గ్యాదర్ అయిపోయి అక్కడే తినేసి సెలబ్రేట్ చేసుకున్నామండి. సో ఫస్ట్ పిల్లలకి అందరికీ అయిపోయిన తర్వాత జెంట్స్కి పెట్టేసిన.
మేము కూడా డిన్నర్ కంప్లీట్ చేసేసాము. Around nine thirty to ten ఆ మధ్యలో మొత్తం ఇదంతా ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. అందరం డిన్నర్ కంప్లీట్ చేసేసాము. సో ఆ తర్వాత మనకు కేక్ కటింగ్కి ఇంకా కొంచెం టైం ఉంటుంది కదా, ఈ లోపల మా వాళ్ళు చిల్ అవుతున్నారు చూడండి ఒకసారి. పాటలు పెట్టుకొని ఇంకా మ్యూజిక్ ఎంజాయ్ చేస్తున్నారు బాగా డాన్స్లు వేసుకుంటూ.
సో తర్వాత కొద్దిసేపు తీన్మార్ డ్యాన్సులకి కాస్త బ్రేక్ ఇచ్చేసి అందరూ కిందకి రావడం జరిగింది. సో కిందకి ఎందుకు వచ్చామంటే ఒక ముగ్గు వేద్దామని చెప్పేసి. మనకు new year అంటే గుర్తొచ్చేదే సెలబ్రేషన్స్, ఇంకా new year ముగ్గులు. సో ఇక్కడ ఒకటి సెలెక్ట్ చేసి ఫైనల్గా ఇది కొంచెం సింపుల్గా పెద్దగా కనిపిస్తుంది అని చెప్పేసి మా వాళ్ళు వేస్తున్నారు. సో ఇలా ఒక్కొక్కరుగా అందరం తలా ఒక చెయ్యేసి కలర్స్ మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది.
సో ఈ ముగ్గు అపార్ట్మెంట్ కింద ఎంట్రన్స్ దగ్గర వేసాము. మా ఫ్లోర్స్‌లో వచ్చేసి మేము నెక్స్ట్ డే మార్నింగ్ లేచి వేయడం జరిగింది. చిన్న చిన్న ముగ్గులే కాబట్టి ఎంతో టైం పట్టదని చెప్పేసి మేము నెక్స్ట్ డే మార్నింగ్‌కి షిఫ్ట్ చేసుకున్నాం. నైట్ అంతా కొంచెము ఆహ్, ఈ ఎంజాయ్‌మెంట్‌తోనే ఈ ఇక్కడ ముగ్గు వేసి మేము ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ చేసేసి ఆహ్, న్యూ ఇయర్‌ది సెలబ్రేషన్‌తో కొంచెం బిజీ అయిపోయి వాటి వల్ల కొంచెం లేట్ అయింది. సో అందుకే మేము నెక్స్ట్ డేకి షిఫ్ట్ చేసుకున్నాము. ఇలా ముగ్గు ఇలా కంప్లీట్ అయిపోగానే చూసారు కదా, అందరూ కూడా కలర్స్ వేసేస్తున్నారు త్వరగా కంప్లీట్ చేయడానికి. మళ్ళీ ట్వెల్వ్ అయిపోతుంది కదా, సో మళ్ళీ పైకి వెళ్ళి సెలబ్రేషన్ కంటిన్యూ చేయాలి. సో ఇక్కడ చూడండి కలర్స్ వేసేస్తున్నారు మా వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గాను. సో ఫైనల్గా అయితే ఇక్కడ new year అని రాసేసారు. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చాలా ఎలిగెంట్గా కనిపించింది చూడ్డానికి కూడా. సరిపోయింది అక్కడున్న స్పేస్కి ఆ ముగ్గు బాగుంది అనిపించింది.
అలా ముగ్గు కంప్లీట్ చేసేసి అందరం కూడా ఒక్కొక్క ఫోటో దిగేసి, ముందు ఫోటో దిగడం ఇంపార్టెంట్ ముగ్గు వేయడం కంటే కూడా. సో ఇక్కడ చూడండి అందరు ఫోటో సెషన్ జరుగుతుంది. సో ఇలా ఫోటో దిగేసి వెంటనే ఇంకా మళ్ళీ పైకి వెళ్ళిపోయామండి. మళ్ళీ సెలబ్రేషన్ కంటిన్యూ చేయాలి కదా, new year టైం అవుతుంది. సో ఇక్కడ మా వాళ్ళు అందరు కూడా మళ్ళీ జాయిన్ అయ్యారు. చూడండి అందరూ ఎలా చిల్ అవుతున్నారు, భలే ఎంజాయ్ చేస్తున్నారు.
D J, D J, Suman, Suman, and money, money.
ఫైనల్‌గా కేక్ కటింగ్‌కి టైం కూడా దగ్గర పడింది. సో ట్వెల్వ్ అవుతూ ఉందన్నమాట. మా పిల్లలందరూ ఈగర్‌గా వెయిట్ చేస్తున్నారు కేక్ కటింగ్ కోసం. వాళ్ళందరూ కలిసి కేక్ కట్ చేశారు. అసలు కేక్ కటింగ్ లేకపోతే పిల్లలు ఊరుకుంటారా చెప్పండి? సో వాళ్ళ కోసమే ఈ సెలబ్రేషన్ అంతా కూడా మేము ఇక్కడ చేసుకుంటుంది. చ- వాళ్ళైతే ఫైనల్‌గా చాలా అంటే చాలా హ్యాపీ అండ్ భలే ఎంజాయ్ చేశారు పిల్లలంతా కూడా. ఆ, చూస్తున్నారు కదా, ఇక్కడ అందరూ ఎప్పుడు ట్వెల్వ్ అవుతుందా, ఎప్పుడు కేక్ కట్ చేద్దామా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. సో ఫైనల్‌గా కేక్ అయితే కట్ చేశారు.
ఇలా కేక్ కటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకరికొకరు ఆ పిల్లలు, పెద్దలు అందరూ కూడా విష్ చేసుకోవడం, కేక్ కొంచెం పూసుకోవడం, మొత్తం అలానే చేసేసుకున్నాం. కాసేపు ఒక పది నిమిషాల వరకు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే అందరూ ఒకరికొకరు happy new year అని చెప్పడం, కొద్దిగా కేక్ రాసుకోవడము. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు అందరూ కూడా, మేము కూడా ఈవెన్. సో ఈ మొత్తం హోల్ ఐడియా కూడా యాక్చువల్లీ సాహితీదండి. సో యాక్చువల్లీ వాళ్ళ ఫ్లాట్లోనే ఇదంతా సెలబ్రేట్ చేసాము. తనే ఫస్ట్ ఇనిషియేట్ చేసింది. సో ఇలా అందరం కలిసి చేసుకుంటే బాగుంటుంది కదా, విడివిడిగా ఎందుకని చెప్పేసి.
తనే అనమాట సాహితీ. ఈ సెలబ్రేషన్ క్రెడిట్ అంతా కూడా తనకే చెందుతుంది. ఈ ఐడియా కూడా తనదే అనమాట. ఇలా అందరం కలిసి ఒక చోట సెలబ్రేషన్ చేసుకోవాలి, బాగుంటుంది అని చెప్పిన ఐడియా కూడా సాహితీదే.
కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం కూడా ఇంకా చిల్ మోడ్లోకి వచ్చేసాము సెలబ్రేషన్ కంటిన్యూ చేయడానికి. చూస్తున్నారు కదా, ఇక్కడ మేము ఇలా ఎంజాయ్ చేసాం అనమాట. సాంగ్స్ పెట్టేసుకొని ఫుల్గా డ్యాన్స్ అంతా కూడా.
ఫైనల్‌గా ఇలా అయితే మా new year సెలబ్రేషన్ అనేది చాలా హ్యాపీగా గడిచిపోయిందండి. సో ఎవరైతే అందరూ పార్టిసిపేట్ చేశారో చాలా హ్యాపీ అనిపించింది. అలాగే స్పెషల్ thanks to Shiva గారు, రేణుక గారు, రాజీ, సాహితి. ఆ, సరుకులు తేవడం కానివ్వండి, ఫుడ్ ప్రిపేర్ చేయడం కానీ అందరూ చాలా బాగా చాలా బాగా చేశారు. సో ఇలా అంతా బాగా ఎంజాయ్ చేసాము. సో ఫైనల్‌గా ఇలా అయితే మా new year సెలబ్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. సో ఇంతవరకు మా వీడియోని చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే please like, share and please subscribe to my channel.